Breaking news. హైదరాబాద్లో ఎక్కడ చూసినా అర్జెంటీనా ఫుట్బాల్ దిగ్గజం లియోనెల్ మెస్సీ మేనియానే. శంషాబాద్ విమానాశ్రయం దగ్గర మెస్సీకి అభిమానులు ఘనస్వాగతం పలికారు. ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా ఫలక్నామా ప్యాలెస్కు వెళ్లారు. అక్కడ వంద మందితో ఏర్పాటు చేసిన మీట్ అండ్ గ్రీట్లో పాల్గొంటున్నారు. తర్వాత ఆరు గంటల ముప్పై నిమిషాలకి మెస్సీ బృందం ఉప్పల్ స్టేడియానికి చేరుకుంటుంది. మెస్సీ పర్యటన నేపథ్యంలో పోలీసులు భారీ భద్రత ఏర్పాటు చేశారు. కోల్కతాలో ఉద్రిక్తతలు తలెత్తిన నేపథ్యంలో అప్రమత్తమైన పోలీసులు భారీ బందోబస్తు పెంచారు. కోల్కతా స్టాల్ లేకం స్టేడియంలో అభిమానులు సృష్టించిన రగడ దృష్ట్యా ఉప్పల్ స్టేడియంలో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. స్టేడియంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకుంటున్నట్లు పోలీసులు ఉన్నతాధికారులు తెలిపారు. దీంతో ఉప్పల్ స్టేడియం వద్ద హై అలర్ట్ కొనసాగుతోంది. కోల్కతా ఘటనతో రాచకొండ పోలీసులు అప్రమత్తమయ్యారు. కోల్కతా ఘటన కారణంగా ఉప్పల్ స్టేడియం దగ్గర అదనపు బలగాలను మోహరించారు. అభిమానులు గ్రౌండ్లోకి రాకుండా పోలీసులు చర్యలు తీసుకుంటున్నారు. మెస్సీ పర్యటన దృష్ట్యా మూడంచెల భద్రత ఏర్పాటు చేసినట్లు పోలీసుల ఉన్నతాధికారులు తెలిపారు. జెడ్ కేటగిరీ భద్రతతో పాటు ప్రత్యేక బలగాలు మోహరించినట్లు చెప్పారు. కాసేపట్లో మెస్సీ ఇరవై వాహనాల కాన్వాయ్లో ఉప్పల్ స్టేడియానికి వస్తారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ బిందు అందిస్తారు. Right, good evening Bindu.
Yes Raj Kumar.
Lionel Messi యొక్క హడావిడి ఎలా ఉంది హైదరాబాద్లో?
ఎస్ రాజ్ కుమార్, ప్రపంచ ఫుట్బాల్ దిగ్గజ లియోనెల్ మెస్సీ హైదరాబాద్కి చేరుకున్నారు. హైదరాబాద్లో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. కోల్కతాలో జరిగిన ఎటువంటి అవాంఛనీయ ఘటనలు హైదరాబాద్లో జరగకూడదని, అటువంటి ఘటనలు హైదరాబాద్లో మళ్ళీ పునరుద్ధరణ కాకూడదని హైదరాబాద్లో పటిష్టమైన భద్రతా చర్యలు ఏర్పాటు చేశారు. ముఖ్యంగా మెస్సీ గురించి చెప్పాలంటే ప్రపంచ దిగ్గజాల్లో అంటే ఫుట్బాల్ దిగ్గజాల్లో ముఖ్యంగా మెస్సీ ఒకడు. మెస్సీని చూడాలన్నా కూడా చాలా వరకు పూర్వజన్మ సుకృతం చేసి ఉండాలని ఫుట్బాల్ ప్రేమికులు అయితే ఆశిస్తుంటారు. అటువంటి మెస్సీ మన భారతదేశానికి వచ్చి, భారతదేశంలో ఉన్న కోల్కతాకు వచ్చి, కోల్కతా తర్వాత హైదరాబాద్కి రావడం అనేది ఒక గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. ఈరోజు మెస్సీ ఫుట్బాల్ ఆడడానికైతే ఉప్పల్ స్టేడియంలో అన్ని సంసిద్ధమై ఉన్నాయి. ముఖ్యంగా హైదరాబాద్కి సంబంధించి అన్ని చర్యలు చేపట్టారు. మెస్సీ ఎటువంటి అంటే ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా మెస్సీ ఆడే ఆటకైతే అన్ని సంసిద్ధం చేశారు. ఈరోజు రాత్రి ఏడు యాభై నిమిషాలకైతే మెస్సీ ఫుట్బాల్ స్టేడియంలోకి అడుగుపెట్టనున్నారు. ఆరున్నరకి స్టేడియంకి రానున్నారు. అంటే ఎయిర్పోర్ట్ నుండి, శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుండి మెస్సీ డైరెక్ట్గా ప్యాలెస్కి వెళ్ళారు. ప్యాలెస్లో అయితే విశ్రాంతి తీసుకున్నారు. ప్యాలెస్లో వంద మందితో పాటు మీట్ అండ్ గ్రీట్ ప్రోగ్రాంలో అయితే పార్టిసిపేట్ చేశారు. దాని తర్వాత దాదాపు రెండు గంటల వరకు మెస్సీ విశ్రాంతి తీసుకున్నట్టు తెలుస్తుంది. విశ్రాంతి తర్వాత కాంగ్రెస్ అగ్రనేత అయిన రాహుల్ గాంధీ, తర్వాత బి తర్వాత రేవంత్ రెడ్డి కూడా, అంటే ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మెస్సీని కలవడం జరిగింది. దాని తదనంతరం ఈరోజు ఆరున్నరకైతే మెస్సీ స్టేడియంలోకి రావడం జరిగింది. దీని తర్వాత ఆరు యాభై నిమిషాలకి ఉప్పల్ స్టేడియంలో మెస్సీ గోట్ ఫుట్బాల్ స్టార్ట్ అవు స్టార్ట్ అవబోతుంది.
ఓకే బిందు, చాన్నాళ్ళ క్రితం అసలు హైదరాబాద్ అంటేనే ఫుట్బాల్కి అడ్డా. కానీ ఆ తర్వాత ఏమైందంటే కేరళ, బెంగాల్ రాష్ట్రాల్లో మాత్రమే దీనికి అభిమానులు పెరిగారు.
యా
అయితే ఇప్పుడు ఎన్నో ఏళ్ల తర్వాత హైదరాబాద్కి మెస్సీ రావడం, పైగా రేవంత్ రెడ్డి సీఎం అయిన రేవంత్ రెడ్డి ఆడడం అనేది చాలా ఎగ్జైటింగ్ ఉంది అభిమానుల్లో. దీని గురించి అభిమానులు ఏమంటున్నారు?
చాలా రోజుల క్రితం నుంచి చూసుకుంటే హైదరాబాద్ అడ్డా అంటే ఫుట్బాల్కి హైదరాబాద్ అడ్డా అని చెప్పుకుంటారు. దాని తర్వాత తదనంతరం హైదరాబాద్ తర్వాత బెంగళూరు, చెన్నై వీటిలో ఫుట్బాల్ అత్యధిక క్రీడగా అయితే నిలిచింది. ఆ క్రీడకు సంబంధించి చాలా ఫ్యాన్స్ కూడా, ఫ్యాన్ బేస్ కూడా పెరిగింది. అర్జెంటీనా కెప్టెన్, ఫుట్బాల్ కెప్టెన్ అయిన మెస్సీకి సంబంధించి కూడా పెద్ద ఫ్యాన్ బేస్ ఉందని చెప్పుకోవచ్చు రాజ్ కుమార్. దీనికి సంబంధించి ఈ హైదరాబాద్లో జరగబోయే ఈ క్రీడ రేవంత్ రెడ్డి, హైదరాబాద్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అలాగే కాంగ్రెస్ అగ్రనేత అయిన రాహుల్ గాంధీ కూడా ఈ క్రీడను ఆడడం ఆడడం అనేది ఫ్యాన్స్కి మరింత ఉత్కంఠగా ఉంది. ఉప్పల్ స్టేడియంలో ఇప్పటికే భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. మెస్సీ ఆటను చూడడానికి అయితే దాదాపు చాలా మంది వచ్చిన నేపథ్యం కనిపిస్తుంది. మెస్సీతో ఫోటో దిగాలంటే పది లక్షల రూపాయలు ఉండాలి. పది లక్షల రూపాయలు ఉంటే ఒక సామాన్య వ్యక్తికి పది లక్షల రూపాయలు ఉంటే మెస్సీతో ఫోటో దిగే అవకాశం వస్తుంది. అదేవిధంగా మెస్సీని కలవాలన్నా, మెస్సీని చూడాలన్నా అంతే డబ్బు ఉంటుంది. అంటే ఒక ఫుట్బాల్, ప్రపంచ ఫుట్బాల్ దిగ్గజుడైన మెస్సీని చూడడానికి, ఆయనతో సెల్ఫీ దిగడానికి పది లక్షల రూపాయలు కావాలి. ఆ పది లక్షల రూపాయలు ఉంటేనే ఫోటో దిగే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా తెలంగాణకు సంబంధించి ఈ ఫుట్బాల్ మ్యాచ్ని కండక్ట్ చేసేది తెలంగాణ ప్రభుత్వం కాదు, అంటే ఒక ప్రైవేట్ సంస్థ అయితే ఈ ఫుట్బాల్ మ్యాచ్ని అరేంజ్ చేస్తుంది. ప్రైవేట్ సంస్థకు చెందిన ఒక వ్యక్తి అయితే ఫుట్బాల్ మ్యాచ్ నిర్వహిస్తున్నారు. ఆ వ్యక్తి
అదే శతద్రు దత్తా అనే వ్యక్తి అని అంటున్నారు, దీనికి సంబంధించింది ఏమంటారు?
ఎస్ రాజ్ కుమార్, శతద్రు దస్ దస్తా అనే వ్యక్తి ఒక గంభీ cricket champion, cricketer, famous cricketer అయిన గంభీర్కి వీరాభిమాని మరియు సన్నిహితుడు. ఆయన అక్కడ నుండి అయితే అంటే ఈ స్పోర్ట్స్ మీద ఎక్కువ అవగాహన ఉండి స్పోర్ట్స్ మీద చాలా వరకు ఎక్కువ ప్రేమను పెంచుకున్నారు. దాంతో ఈ నేపథ్యంలో కోల్కతాలో జరగాల్సింది, కోల్కతా కోల్కతాలో ఈయన వివిధ క్రీడల్లో కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అదేవిధంగా మెస్సీతో కూడా ఇండియన్ అంటే మెస్సీని కూడా భారతదేశానికి తీసుకొచ్చే నేపథ్యంలో ఈయన కోల్కతాలో అటు ఇటు హైదరాబాద్లో ఈ స్పోర్ట్ని నిర్వహించినట్టు తెలుస్తుంది. అయితే మెస్సీకి సంబంధించి ఫస్ట్ మెస్సీ కేరళలో ఆడాల్సి వచ్చింది రాజ్ కుమార్. కేరళలో మెస్సీ ఆడాల్సిన ఫుట్బాల్ మ్యాచ్ అయితే కొన్ని రోజుల క్రితం క్యాన్సిల్ అయింది. కేరళలో ఆడాల్సిన ఫుట్బాల్ మ్యాచ్ తర్వాత ఇప్పుడు హైదరాబాద్కి అయితే అది తెలుసుకుంది. ఎందుకంటే కేరళలో కేరళ ప్రభుత్వం ముందుగా మెస్సీని అక్కడ ఆడ అంటే ఆట ఆడించాలని చెప్పేసి చాలా రోజుల నుండి వెయిట్ చేస్తుంది. దీనికి సంబంధించి మెస్సీ కేరళలో ఈ స్పోర్ట్ ఆడాలంటే దాదాపు యాభై కోట్ల వరకు మెస్సీ అంటే మెస్సీ కేరళకు రావాలంటే యాభై కోట్ల వరకు ప్రభుత్వం ఖర్చు చేయాల్సి ఉంది. ఆ యాభై కోట్లు అంత బడ్జెట్ని కేరళ ప్రభుత్వం పెట్టలేక వెనకడుగేసిన నేపథ్యంలో
అదే అందుకే హైదరాబాద్ని కూడా రప్పించినట్లు చెప్తున్నారు.
ఎస్ రాజ్ కుమార్, కేరళ ప్రభుత్వం ఏంటంటే మెస్సీ వాళ్ళ తండ్రి ఎవరైతే ఉన్నారో జార్జ్ మెస్సీ, ఆయన పర్సనల్ మేనేజర్గా ఉండేది జార్జ్ మెస్సీ. అంటే మెస్సీ యొక్క పర్సనల్ మేనేజర్ జార్జ్ మెస్సీ ఇది వరకు నుండే ఆయన ప్లాన్లో ఏదైతే ఉందో కేరళకి వెళ్ళి కేరళ స్టేడియంలో మెస్సీ ఆట ఆడించాలని ఒక నేపథ్యంలో అయితే కేరళ ప్రభుత్వం కూడా దీనికి ఒప్పుకుంది. కేరళ ప్రభుత్వం కూడా మెస్సీని భారతదేశానికి తీసుకురావడానికి ట్రై చేసింది. అయితే మెస్సీ భారతదేశానికి రావడానికి, కేరళకి రావడానికి యాభై యాభై కోట్లు ఖర్చు అవుతుందని కూడా చెప్పడం జరిగింది. యాభై కోట్లు సంబంధించి కేరళ ప్రభుత్వం వెనకడుగు వేసినట్టుంది. తర్వాత ఈ మెస్సీని భారతదేశానికి తీసుకొచ్చే నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చు. తెలంగాణ ప్రభుత్వం ముఖ్యంగా
బిందు, తెలంగాణ ప్రభుత్వం కొత్త స్పోర్ట్స్ పాలసీని కూడా తీసుకొచ్చిందని, ఫ్యూచర్ సిటీలో కూడా క్రీడలకు ప్రాధాన్యత ఇవ్వాలని, అందులో భాగంగానే మెస్సీని కూడా భాగస్వామ్యం చేయాలని అనుకుంటున్నట్లు సమాచారం అందుతోంది. దీనికి సంబంధించిన ఏమంటారు?
ఎస్ రాజ్ కుమార్, ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం స్పోర్ట్స్ పాలసీ అనేది కొత్తగా తీసుకొచ్చింది. అంటే తెలంగాణ అత్యాధునిక నగరంగా స్పోర్ట్స్లో ముందుకు దూసుకెళ్లే నేపథ్యంలో మెస్సీని కూడా ఈ నేపథ్యంలో అంటే ఈ క్రీడకు సంబంధించి తెలంగాణకు తీసుకురావడం అనేది కూడా జరుగుతుంది. అంటే తెలంగాణ స్పోర్ట్స్ పాలసీ తీసుకురావడమే కాకుండా తెలంగాణని ఫ్యూచర్ సిటీగా డెవలప్ చేసే నేపథ్యంలో మెస్సీని తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే మెస్సీ తెలంగాణకు రావడం వల్ల తెలంగాణకేమి కోట్లు కోట్లు గడించకపోవచ్చు, కానీ తెలంగాణ పేరు అనేది మాత్రం చరిత్రలో ఖచ్చితంగా నిలిచిపోద్ది.
మెస్సీకి ఏమైనా ప్రత్యేకమైన ఫీజులు ఇస్తున్నారా ఇలా వచ్చినందుకు?
మెస్సీ హైదరాబాద్ పర్యటనకు ముఖ్యంగా చూసుకుంటే మెస్సీ యొక్క సెక్యూరిటీ కానీ లాజిస్టిక్స్ మాత్రమే తెలంగాణ ప్రభుత్వం భరిస్తుంది. మిగతాది ఏది ఏ ఫీజులు ఏ ఖర్చులు తెలంగాణ ప్రభుత్వం భరించడం లేదు. కేవలం ఆయనకి ఇచ్చిన జెడ్ ప్లస్ సెక్యూరిటీ, ఆయనకు సంబంధించిన లాజిస్టిక్స్ మాత్రమే తెలంగాణ ప్రభుత్వం భరిస్తుంది రాజ్ కుమార్. అయితే మెస్సీకి సంబంధించి మెస్సీ హైదరాబాద్కి రావడంలో ఒక అంటే ఈ ఈ తెలంగాణ ఏదైతే పాలసీ ఉందో, స్పోర్ట్స్ పాలసీ ఉందో, దీనికి సంబంధించి కూడా ఒక అనుసంధానం ఉంది. అంటే మెస్సీ తెలంగాణకు వచ్చినప్పటికీ కోట్లేమి తెలంగాణకు రావు, కాకపోతే తెలంగాణ పేరు క్రీడల్లో అయితే చిరస్మయం చిరస్మరణీయంగా అయితే నిలిచిపోతుందని చెప్పుకోవచ్చు. చరిత్రలో ఒక నిలిచిపోయే ఒక క్రీడకు సంబంధించి ఒక ఒక ఫుట్బాల్ దిగ్గజుడు హైదరాబాద్కి రావడం అనేది కూడా రేవంత్ రెడ్డి సంబంధించి ఇప్పుడు ఒక హర్షం వ్యక్తం చేసే సందర్భం.
బిందు, తెలంగాణకి ఫాయిదా ఏంటంటారు దీనివల్ల మెస్సీ ఆడడంతో?
అందులోనూ మెస్సీ ఆడడం వల్ల తెలంగాణకి ప్లస్ ఏంటంటే రాజ్ కుమార్, ముఖ్యంగా తెలంగాణకి మెస్సీ రావడంతో వాళ్ళ యొక్క ఫ్యూచర్ సిటీగా డెవలప్ చేయాలనుకున్న ఏదైతే రేవంత్ రెడ్డి ఆలోచన ఉందో దానికి సంబంధించి కూడా ఫ్యూచర్లో క్రీడలకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నామని కూడా చెప్పడం జరిగింది. ఆ క్రీడలకి ఇంపార్టెన్స్ ఇస్తున్న నేపథ్యంలో మెస్సీ హైదరాబాద్కి పర్యటించడం, హైదరాబాద్లో గేమ్ ఆడడం కూడా దీనికి సంబంధించి ఉపయోగ ఉపయోగపడుతుంది. అది కూడా మెస్సీ హైదరాబాద్కి రావడమే కాకుండా మెస్సీతో పాటు రేవంత్ రెడ్డి అంటే తెలంగాణ ముఖ్యమంత్రి, అటు చూసుకుంటే కాంగ్రెస్ అగ్రనేత రాజ్ కుమార్, అటు చూసుకుంటే కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ కూడా ఈ గేమ్ని ఆడడం అంటే ఒక ఒక గేమ్ అనేది కూడా రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా తెలియనుంది. గేమ్కి సంబంధించిన ఫ్యాన్స్ కూడా ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు కాబట్టి ఈ గేమ్కి సంబంధించి కూడా ఆడుతున్నారు.
Okay, right Bindu, okay, thank you.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.